హాయ్ అండి, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా అమ్మాయిలు పుట్టిన నెలలను బట్టి వారి గుణాలు, అదేవిధంగా వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది అనేది ఈ వీడియోలో అయితే మీరు తెలుసుకోవచ్చు. మరి మీ జీవిత భాగస్వామిని అంటే వాళ్ళ భవిష్యత్తును కూడా తెలుసుకోవచ్చు అనమాట. అయితే దీన్ని ఎలా తెలుసుకోవాలి, ఏ విధంగా తెలుసుకోవాలనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఫస్ట్ జనవరి ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళు ఏంటంటే, జనవరిలో పుట్టిన అమ్మాయిలు లేదా మహిళలు అందంగానే కాకుండా తెలివైన వారు కూడా. ఈ మహిళలు చాలా ఖరీదైన బట్టలనే వేసుకోవడానికి ఇష్టపడతారు. అదేవిధంగా వారు దేన్నైనా ఎంత ఎక్కువగా కోరుకుంటారో అంత త్వరగా కూడా వారు దానిని ద్వేషిస్తారన్నమాట. సో అలాగే విసుగు కూడా చెందుతారు. ఈ నెలలో పుట్టిన యువతులు చాలా సున్నితంగా ఉంటారండి. అలాగే వారు తమ కెరీర్లో కూడా అంటే చాలా ప్రతిష్టాత్మకంగా ఉండాలని కోరుకుంటారన్నమాట. సో అదేవిధంగా ఫిబ్రవరిలో పుట్టిన స్త్రీలు ఏంటంటే చాలా తెలివైన వారు, కానీ చాకచక్యంగా వ్యవహరిస్తారనమాట. వారి వ్యక్తిగత ఆకర్షణీయంగా కానీ, అదేవిధంగా అంటే వాళ్ళు చాలా అంటే తొందరగా సిగ్గుపడుతూ ఉంటారనమాట. ప్రతి దానికి చిన్నదానికి కూడా సిగ్గుపడుతూ ఉంటారు. వాళ్ళని చూడంగానే అంటే ఆకర్షిస్తారనమాట. అంటే వెంటనే చూడంగానే నచ్చేటట్లాగా ఉంటారనమాట. సో అదేవిధంగా ప్రేమ ఆప్యాయతతో నిండిన వారు ఎక్కువ మంది అంటే స్నేహితులను సంపాదించడానికి ప్రయత్నిస్తారు. ఈ స్త్రీలు ఏంటంటే తమ స్వేచ్ఛను ఎంతగానో ప్రేమిస్తారు కాబట్టి దానికి అడ్డుగా ఉన్నవారు ఆ రోజు నుండి వారికి శత్రువులు అవుతారన్నమాట. సో అదేవిధంగా మార్చి ఏప్రిల్ అండి. మార్చి ఏప్రిల్లో మార్చిలో జన్మించిన మహిళలు సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. స్వేచ్ఛత అంటే వాళ్ళు చాలా స్వేచ్ఛగా ఉండాలని కూడా అనుకుంటారన్నమాట. అదేవిధంగా ఇతరులతో మరింత నిజాయితీగా ఉండాలని కూడా కోరుకుంటారు. అంటే చాలా రహస్యాలు, ఏదైనా చిన్న చిన్న రహస్యాలు ఉన్నా కానీ ఏంటంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోరనమాట. వాళ్ళకు వాళ్ళే మనసులోనే దాచిపెట్టుకుంటూ ఉంటారనమాట. ఈ నెల మహిళలు చాలా నమ్మకంగా కూడా ఉంటారన్నమాట. అంటే మార్చిలో ఉన్న వాళ్ళు. అదేవిధంగా ఇతరులు వారిని విశ్వసించగలరన్నమాట. ఏప్రిల్లో జన్మించిన స్త్రీలు ఏంటంటే చాలా సున్నితంగా ఉంటారు. వారి చర్యలు ఏంటంటే ఉల్లాసంగా చాలా ఫన్నీగా ఉండాలనుకుంటారన్నమాట. అంటే వాళ్ళు ఎక్కడున్నా అంత ఫన్నీగా అయితే ఉంటారనమాట. కాబట్టి చాలామంది వాళ్ళని ఇష్టపడతారన్నమాట. కానీ వారు మొండిగా కూడా ఉంటారు. ఈ నెలలో జన్మించిన స్త్రీలు చాలా ఆత్మవిశ్వాసంతో కూడా ఉంటారండి.
అదేవిధంగా మే జూన్ నెలలో పుట్టిన వాళ్ళు ఏంటంటే మేలో జన్మించిన స్త్రీలు చాలా కఠినమైన హృదయం కలిగిన వాళ్ళు అనమాట. అంతేకాకుండా వాళ్ళు ఏదన్నా అనుకుంటే చాలా మొండిగా కూడా ఉంటారండి. చాలా దృఢ సంకల్పం ఉన్నందున వారు త్వరగా కోపానికి కూడా గురవుతారనమాట. అంటే ఇతరులను చాలా త్వరగా ఆకర్షించగల సామర్థ్యం వీరికి ఉంటుందన్నమాట. అదేవిధంగా జూన్లో జన్మించిన స్త్రీలు చాలా గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారు బాగా ప్రయాణిస్తారు. అంటే చిన్న చిన్న వాటికి కూడా ఎక్కువ జర్నీలు చేస్తూ ఉంటారనమాట. సో ఈ నెల అంటే మహిళలు వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫేస్లో కళ కానీ అలా బాగుంటారనమాట. అదేవిధంగా సృజనాత్మకతకు ఆకర్షితులు అవుతారంట. సో అదేవిధంగా ఏంటంటే జూలై ఆగస్ట్ అండి. జూలైలో జన్మించిన మహిళలు ఏంటంటే ఎల్లప్పుడూ ఇతరులతో సామరస్యంగా ఉండాలని కోరుకుంటారు. వారు చాలా నిజాయితీగా ఉండాలనుకుంటారు. అదేవిధంగా ఇతరుల ఆలోచనల్ని అర్థం చేసుకునే స్వభావం కలిగి ఉంటుందన్నమాట. ఏ సమస్యకైనా కారణమైన వారు త్వరగా అంటే వాళ్ళని ఎవరైనా ఇబ్బంది పెట్టినా కానీ వాళ్ళని ఏంటంటే తొందరగా క్షమించగలిగే గుణం ఉంది. కానీ ఆ విషయాన్ని మాత్రం వాళ్ళు తొందరగా అయితే మర్చిపోరనమాట. సో అదేవిధంగా ఆగస్టులో పుట్టిన స్త్రీలు ఏంటంటే చాలా ధైర్యంగా ఉంటారు. ఈ మహిళలు అంటే చాలా రిస్క్ కూడా తీసుకుంటారనమాట. ఏ సమస్య వచ్చినా ఏంటంటే చిన్న దానిలాగా అంటే చాలా రిస్క్ అయితే తీసేసుకొని దాన్ని ఏదో ఒకటి చేసేసేయాలి అని చెప్పని అంత రిస్క్ తీసుకుంటూ ఉంటారనమాట. సో వాళ్ళు చాలా అంటే పైకి చూసేదానికి చాలా బిగ్గరగా కూడా ఉంటారు. అదేవిధంగా వీళ్ళకి ఏంటంటే చాలా సంగీతం పట్ల కూడా చాలా ఆసక్తి అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా సెప్టెంబరు అక్టోబర్ అండి. సెప్టెంబర్ నెలలో పుట్టిన అమ్మాయిలు ఏంటంటే ఏ నిర్ణయమైనా తొందరపడి తీసేసుకుంటారు. ఆ తర్వాత ఏంటంటే పశ్చాత్తాపడతారనమాట. అంటే నిర్ణయాలు ఏంటంటే ఆలోచించారనమాట. తొందర తీసేసుకొని తర్వాత బాధపడతా ఉంటారనమాట. సో ఈ మహిళలు ఏంటంటే మానసికంగా దృఢంగా ఉన్నప్పటికీ నిర్భయంగా కూడా ఉంటారు. వారు ఇతరుల సమస్యలను చాలా తొందరగా కూడా పరిష్కరించగలుగుతారనమాట. వారికి మంచి జ్ఞాపక శక్తి కూడా ఉంటుందంట. ఏంటి సెప్టెంబర్లో పుట్టిన వాళ్ళకి. అక్టోబర్లో జన్మించిన మహిళలు ఏంటంటే చాలా మాట్లాడడానికి ఇష్టపడతారంట. అదేవిధంగా వారు తమ స్నేహితులు, బంధువులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారంట. మరికొందరు అంటే కటువుగా మాట్లాడినా కూడా సులువుగా అంటే మారిపోతూ ఉంటారనమాట. ఈ మాసంలో స్త్రీలు చాలా తెలివైన వారంట. అదేవిధంగా లాస్ట్ ఫైనల్ అండి నవంబరు డిసెంబరు. నవంబర్లో జన్మించిన మహిళలు ఏంటంటే తమ వ్యక్తిగత విషయాల గురించి బహిరంగ ఉండరన్నమాట. వారు ఎప్పుడు ఏంటంటే రహస్యంగానే ఉంచుకుంటూ ఉంటారంటే ఏ విషయానైనా కానీ. వారు తమ పనిలో అంటే సరిగ్గా ఉండరు. వారు అంటే అందరి నుండి విడిగా అంటే వేరుగా ఉండి ఒక్కటిగా ఉండాలి అన్నట్లాగా ఉంటారన్నమాట. ఒక్కరే ఉండి జీవించాలి అన్నట్లాగా ఉంటారు. అందరూ వాటిని కూడా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. అదేవిధంగా ఫైనల్లీ డిసెంబర్ నెలలో పుట్టిన స్త్రీలు ఏంటంటే వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారండి. అదేవిధంగా వారు ఇతరుల పట్ల చాలా దయగా కూడా ఉంటారనమాట. అంటే చిన్నదానికి కూడా వాళ్ళు ఏంటంటే అయ్యో అని జాలి దయ అంటారు కదా, సో అలా ఉంటారన్నమాట.
దేనికైనా సరే ముందుగా ఆలోచిస్తారన్నమాట. అంటే ఏదైనా ఒక జరిగింది ఒక విషయం అంటే అది అంటే తొందరగా ఆలోచిస్తారు, అంటే ఆలోచించే అంత మైండ్ అయితే ఉందన్నమాట వాళ్ళకి. సో ఆలోచిస్తారు, కానీ వాటిని అర్థం చేసుకోవడం అంత సులభంగా కూడా కాదనమాట. సో ఇదండి ఫైనల్గా మనకేంటంటే ఏ నెలలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటనేది అయితే మీకు ఒక్కొక్క నెలకైతే వివరించి చెప్పాను. సో నా వీడియో అయితే చూడండి అందరూ, అదేవిధంగా లైక్ అయితే చేయండి. సో అదేవిధంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.